సమయపురం మరియమ్మ ఎటువంటి వ్యాధులనైనా తగ్గిస్తుందని భక్తులు నమ్ముతారు అందువల్లే మనలో ఏ శరీర భాగానికి వ్యాధి సోకి ఉంటుందో ఆ శరీర భాగానికి పోలిన వెండి లేదా స్టీల్తో తయారు చేసిన శరీర భాగాలను అమ్మవారికి ముడుపుగా చెల్లిస్తారు దీంతో ఎటువంటి వ్యాధైనా ఇట్టే నయమవుతుందని భక్తులు నమ్ముతుంటారు ఈ ఆచారం తరతరాలుగా ఆనవాయితీగా వస్తోంది ఈమెను మహాకాళి లేదా దుర్గాదేవి ప్రతిరూపంగా కురుస్తారు ఈ విగ్రహాన్ని ఇసుక బంకమట్టిని వినియోగించి రూపొందించారు అందువల్లే ఇక్కడి ప్రధాన దేవతకు అభిషేకం ఉండదు ఇంకా ఈ దేవతకు సంబంధించిన మరిన్ని వివరాలు మీకోసం తమిళనాడులోని తిరుచిరాపల్లికి సమీపంలో ఉన్న సమయపురంలో సమయపురం మరియమ్మ దేవాలయం ఉంది ఈమెను మహాకాళి లేదా దుర్గాదేవి ప్రతిరూపంగా కొలుస్తారు ఈ విగ్రహాన్ని ఇసుక బంకమట్టిని వినియోగించి రూపొందించారు అందువల్లే ఇక్కడి ప్రధాన దేవతకు అభిషేకం ఉండదు అయితే ఆ దేవతను పోలిన చిన్న రాతి విగ్రహం ప్రధాన దేవత ముందు ఉంటుంది ఈ విగ్రహానికి అభిషేకం చేస్తారు ఈ సమయపురం మరియమ్మ ఎటువంటి వ్యాధులనైనా తగ్గిస్తుందని భక్తులు నమ్ముతారు అందువల్లే మనలో ఏ శరీర భాగానికి వ్యాధి సోకి ఉంటుందో ఆ శరీర భాగాన్ని పోలిన వెండి లేదా స్టీల్తో తయారు చేసిన శరీర భాగాలను అమ్మవారికి ముడుపుగా చెల్లిస్తారు దీంతో ఎటువంటి వ్యాధైనా ఇట్టే నయమవుతుందని భక్తులు నమ్ముతారు ఈ ఆచారం తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది అదేవిధంగా భక్తులు మావిలకు అనే తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెడతారు ఇది బెల్లం బియ్యపిండి నెయ్యి తయారు చేసిన తీపి వంటకంతో అందిస్తారు మరికొంతమంది భక్తులు దేవతకు ఉప్పును కూడా ముడుపుగా అందిస్తారు ఈ ఆలయం ప్రతి ఆది మంగళ శుక్రవారాల్లో లక్షల మంది భక్తులతో కిటికిటనాడుతూ ఉంటుంది తమిళనాడులో పలని తర్వాత అత్యంత సంపన్న ఆలయం సమయపురంలోని మరియమ్మ ఆలయమేనని చెబుతారు దీన్ని బట్టి ప్రతిరోజు ఎంతమంది ఈ ఆలయానికి వస్తుంటారో మనం అర్థం చేసుకోవచ్చు ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర అస్పష్టంగా ఉంది అయితే ప్రస్తుతం లభిస్తున్న ఆధారాలను అనుసరించి ప్రస్తుత సమయపురం మరియమ్మ ఆలయాన్ని విజయరామ చక్రవర్తి క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్టు చెబుతారు అయితే అంతకు కొన్ని శతాబ్దాల ముందే అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉందని స్థానికులు దానిని పూజించేవారని తెలుస్తోంది అదేవిధంగా అమ్మవారి విగ్రహం ఇక్కడకు రావటం వెనుక ఒక కథను కూడా వారు వినిపిస్తారు వాస్తవంగా ఈ విగ్రహం శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయంలో ఉండేదని కథనం అయితే ఆ ఆలయ పూజారికి తరచుగా ఏదో ఒక వ్యాధి వచ్చేది ఇందుకు ఈ విగ్రహమే ప్రధాన కారణమని భావించి ఆ దేవాలయం నుంచి తొలగించాల్సిందిగా సూచించారు అలా తొలగించిన విగ్రహం ప్రస్తుతం సమయపురంలో ఉంది కాగా అప్పట్లో ఆ పూజారి ఈ విగ్రహానికి సరిగా పూజలు చేసేవాడు కాదని అందువల్లే అతను తరచూ అనారోగ్యానికి గురయ్యేవాడని చెబుతారు అయితే ప్రస్తుతం అదే దేవత ఏ వ్యాధినైనా తగ్గించే శక్తిగల దేవతగా పూజలు అందుకుంటూ ఉండటం గమనార్హం కాగా విజయనగర రాజుల కాలంలో ఓ యుద్ధంలో గెలిచినందుకు విజయరాయ ఈ దేవాలయాన్ని నిర్మించారని చెబుతారు ఈ సమయపురం మరియమ్మ దేవాలయంతో పాటు ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు తమిళనాడు సంస్కృతి సంప్రదాయాలకు చిహ్నాలని చరిత్రకారులు చెబుతారు విదేశాల్లో కూడా ఈ దేవాలయానికి భక్తులు ఉన్నారు కాగా శ్రీలంక ఫిజీ వంటి దేశాల్లో సమయపురం మరియమ్మ పేరుతో దేవాలయాలు కూడా నిర్మిస్తున్నారు